T20 world కప్లో టీమిండియా అంచనాలు అందుకొని ఫైనల్కు చేరింది. శనివారం సౌత్ ఆఫ్రికాతో మెగా ఫైనల్లో కప్పు కోసం సమరానికి సిద్ధమైంది. ఈ యుద్ధంలో గెలిచి మరొకసారి టీ20 వరల్డ్ కప్ను ఎత్తుకోవాలని Rohit సేన భావిస్తోంది. గతంలో ధోని కెప్టెన్సీలో 2007లో టీ20 వరల్డ్ కప్ గెలిచిన భారత జట్టు మళ్లీ ఇప్పటి వరకు ఈ కప్పును గెలవలేకపోయింది. కానీ ఈసారి మాత్రం టీమిండియాకు అద్భుతమైన అవకాశం ఉంది. ఫైనల్లో సౌత్ ఆఫ్రికాను ఓడిస్తే రెండవసారి ఈ పొట్టి ప్రపంచ కప్ను ఎత్తుకునే అవకాశం ఉంది. ఇక ఫైనల్ మ్యాచ్కి టీమిండియా ఒక మార్పు చేసే అవకాశం కనిపిస్తోంది. టీ20 వరల్డ్ కప్లో jaiswalని పక్కన పెడతారని ఎవరూ ఊహించలేదు. అతను స్టార్ ప్లేయర్, యువ ఓపెనర్గా రికార్డు ఉంది. పవర్ ప్లేలో బౌలర్ల మీద ఎదురుదాడికి దిగి భారీగా పరుగులు చేయగలడు. అంతర్జాతీయ టీ20 అలాగే ఐపీఎల్లో కూడా ధారాళంగా పరుగులు చేశాడు. సెంచరీలు కూడా నమోదు చేశాడు. కానీ అలాంటి ప్లేయర్ని కాదని శివం దుబేకి ఆల్రౌండర్ కోటాలో తుది జట్టులో ప్లేస్ ఇచ్చారు. కానీ ఆ అవకాశాన్ని శివం దుబే పెద్దగా ఉపయోగించుకోలేదు. 1-2 మ్యాచ్ల్లో ఒక మోస్తారు పరుగులు తప్ప విధ్వంసకర ఆటను అతను ఆడలేదు. ఇక ఆల్రౌండర్గా తీసుకున్నప్పటికీ అతని చేత బౌలింగ్ కూడా పెద్దగా వేయించలేదు. ఇక కీలకమైన ఇంగ్లాండ్తో జరిగిన సెమీఫైనల్లో బ్యాటింగ్లో డకౌట్ అవ్వడం, అది కూడా మొదటి బంతికే గోల్డెన్ డకౌట్ అవ్వడం ఫ్యాన్స్ని నిరాశపరిచింది. ఇక బౌలింగ్లో అతనికి ఒక్క ఓవర్ కూడా ఇవ్వలేదు. దాంతో ఫైనల్లో అతన్ని పక్కన పెట్టాలని టీం మేనేజ్మెంట్ భావిస్తోంది. దూబేని పక్కన పెట్టి అతని ప్లేస్లో jaiswalకి తుది జట్టులో ప్లేస్ ఇవ్వాలని అటు మాజీలు అలాగే ఫ్యాన్స్ కూడా డిమాండ్ చేస్తున్నారు. కానీ Rohit శర్మ విన్నింగ్ టీంని మారుస్తాడా అన్నది సందేహం. ఫైనల్లో ఒక్క ప్లేయర్ కూడా స్థాయికి తగ్గ ప్రదర్శన ఇవ్వకపోతే అది మ్యాచ్ విజయం మీద ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి ఈ లీగ్లో భారత జట్టు ఓపెనింగ్ భాగస్వామ్యం కూడా విఫలమైంది. Kohli ఓపెనర్గా ఫ్లాప్ అయ్యాడు. అందుకే ఫైనల్లో jaiswalని ఓపెనర్గా బరిలోకి దించితే అది టీంకి ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. అతను దాటిగా ఆడగలడు. కాబట్టి పవర్ ప్లేలోనే Rohit శర్మతో కలిసి భారీగా పరుగులు చేయడానికి అవకాశం ఉంటుంది. అది సౌత్ ఆఫ్రికా బౌలర్స్కి ఒత్తిడి పెంచే అవకాశం కూడా ఉంది. అందుకే ఫైనల్లో jaiswalని తీసుకోవాలని టీం మేనేజ్మెంట్ కూడా భావిస్తోంది. మరి కెప్టెన్ Rohit శర్మ విన్నింగ్ జట్టును మారుస్తాడా లేదా అన్నది ఇప్పుడు ఒక సందేహంగా మారింది. కానీ అట్టర్ ఫ్లాప్ అవుతున్న ఒక ప్లేయర్ని పక్కన పెట్టడంతో విన్నింగ్ కాంబినేషన్కి వచ్చిన ప్రమాదం లేదు. పైగా టీ20 వరల్డ్ కప్లో jaiswal ఒక్క మ్యాచ్లో కూడా ఆడలేదు. కాబట్టి ఫైనల్లో అతను దాటిగా ఆడే ఛాన్స్ ఉంది. ఈ ఫైనల్ మ్యాచ్ శనివారం రాత్రి 8 గంటలకు కింగ్స్టన్ ఓవల్ స్టేడియంలో స్టార్ట్ కానుంది. ఇప్పటిదాకా ఆల్రౌండర్ ప్రదర్శన చేసిన భారత జట్టు అదే ప్రదర్శన ఫైనల్లో కూడా చేస్తే ఖచ్చితంగా సౌత్ ఆఫ్రికాను ఓడించి టీ20 ప్రపంచ కప్ను గెలిచే అవకాశం ఉంది. మరి Rohit కెప్టెన్సీలో టీమిండియా రెండవసారి ఈ పొట్టి ప్రపంచ కప్ను అందుకుంటుందా లేదా అన్నది చూడాలి.